గంగ ఒడికి గణపయ్య, బొజ్జ గణపయ్య మమ్మల్ని మనసారా దీవించవయ్యా, జై జై గణేశ అంటూ పారాయ విషయంతో సోమవారం మధ్యాహ్నం నుండి మంగళవారం ఉదయం 12 గంటల వరకు నిమజ్జనం కొనసాగాయి. 9 రోజుల పాటు మండపాలలో కొలువుదీరిన ప్రతిమలను ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిమజ్జనం నిర్వహించారు. యువకులు, పిల్లలు, మహిళలు నృత్యాలు చేస్తూ రంగులు చల్లుకుంటూ ఊరేగింపులో గ్రేటర్ ప్రజానీకం ఘన వీడ్కోలు పలికింది. వరంగల్ చిన్నవడ్డేపల్లి చెరువు వినాయక నిమజ్జనం వేడుకలకు ఘనంగా, ప్రశాంతంగా గణపతి నిమజ్జనాలు జరిగాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా పోలీస్ శాఖ భారీ బందోబస్తు ఏర్పాటు చేసింది. సుమారు 6000 విగ్రహములు నిమజ్జనం చేశారు.
గణేష్ చతుర్థి ఫెస్టివల్ చాలా ఇష్టమైన ఫెస్టివల్ నాకు. ఎవ్రీ ఇయర్ మేము చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం. ఇంట్లో నవరాత్రులు గణేషుని పూజ చేసి చాలా ఘనంగా పూజలు, పొద్దున సాయంకాలం పూజలు నిర్వహిస్తాం. ప్రసాదాలు కూడా పెట్టి చక్కగా మనస్ఫూర్తిగా పూజలు చేసుకుంటాం. ఇంకా ఇప్పుడే నిమజ్జనానికి వచ్చాం. మా వినాయకుడి నిమజ్జనం చక్కగా జరిగింది. ఇంకా లడ్డు ప్రసాదం, వివిధ రకాల ప్రసాదాలు ఇప్పుడే పంచాం. ఇంకా చాలా వరంగల్లో చాలా మంచి వినాయకులను పెట్టారు, అన్నీ చూసా కూడా. మా చాలా ధూమ్ధామ్ ఫెస్టివల్ ఇది. ప్రతి ఒక్కరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా డాన్సెస్, డీజే, డప్పు చప్పుళ్ళతో చాలా ఘనంగా వినాయకులని తీసుకురావడం జరుగుతుంది.
ఇక్కడ ఏర్పాటు ఎట్లున్నాయమ్మా?
చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ 40 ఫీట్ గణేష్ని పెట్టారు, అది కూడా చాలా బాగుంది. ఎల్లం బజార్ మా గల్లీలోనే పెట్టారు. ఎవరి తోచినంత వాళ్ళు చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఈసారి చాలా బాగుంది వరంగల్లో ప్రతి సెలబ్రేషన్. బిందుమతి నా పేరు.